హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్తే అండి. అందరికీ శుభోదయం. ఆదివారం నాడు ఏంటంటేనండి, నేను చిన్న విషయం చెప్పదలుచుకున్నానండి. శివాజీ గురించి నేను చాలా వీడియోలు చూశానండి. ఆయన మాట్లాడిన మాటల్లో ఏమీ నాకు నాకు కాదు అందరికీ తప్పు అని అనిపించలేదండి. ఆయన క్యాజువల్గా చెప్పారు, అందరికీ మంచి వస్త్రాల గురించి చెప్పారు. కట్టుకోండి బట్ట, చీర చీర కట్టుకోండి, తీరు బాగుంటుందని చెప్పారు. అందులో పెద్ద అంత ఇష్యూ చేసే అంత ఏమీ నాకు అనిపించలేదండి. ఎందుకంటే నాకు తెలిసినంతలో నేను చెప్దాం అనుకుంటున్నాను. నేను మూడు నాలుగు రోజుల నుంచి వీడియోలు చూస్తూనే ఉన్నానండి. శివాజీ గారు చెప్పిన దాంట్లో అసలు తప్పే లేదండి. ఎందుకంటే ఇవాళ రేపు అందరూ బట్టలు సరిగ్గా వేసుకోవటం లేదండి. అలాగే పెద్ద పెద్దరికంగా ఆయన చెప్పారండి. అలాగ మనందరికీ కట్టుబొట్టు ఉంటేనే కదండి ఆడవాళ్ళు అందంగా ఉండేది. అంతేగాని మోడర్న్ డ్రెస్సులు వేసుకోవద్దని ఆయన ఎవరి గురించి చెప్పలేదండి. అలాగే ఆయన చెప్పిన దాని గురించి నాకు చాలా బాగా నచ్చిందండి. ఏదో నేను ఈ చిన్న వీడియో చేసి మీ అందరికీ చెప్పదలుచుకున్నానండి. నాకు పెద్దగా అంతగా తెలియదండి వీడియోల గురించి, వాటి గురించి చెప్పాలని అంత అవగాహన నాకు లేదు. కానీ నేను మూడు రోజుల నుంచి చూసిన దాన్ని బట్టి నాకు కూడా చిన్న వీడియో చేసి పెడదాము. నేను శివాజీ గారికే అంగీకరిస్తున్నానండి. ఆయన చెప్పిందే చాలా హండ్రెడ్ పర్సెంట్ రైట్ అండి. ఎందుకంటే చాలా మంచి విషయాలే చెప్పారు ఆయన. అందులో రెండు మూడు దొర్లిన విషయాలని దానికి తప్పేని కూడా చెప్పారు ఆయన. చెప్పినా కూడా ఇంకా అంత పెద్ద ఇష్యూ చేయాల్సిన అంత అవసరం ఏమీ లేదండి. ఎందుకంటే నేను ఆయన్ని అంగీకరిస్తున్నా. ఎందు పురాతన కాలం నుంచి అందరూ ఎలా ఉన్నారండి, పద్ధతిగా ఉన్నారు, అలాగే ఉండాలండి. అలాగే నా పూజ వీడియో చూశారు కదండి. నేను ఇప్పుడు దేవుడి ముందే చెబుతున్నాను. నా నా పర నా ఇదే అయితే కనుకనండి శివాజీ గారికి నేను ఒప్పుకుంటున్నానండి. ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Thank you అండి. మీ అందరికీ ధన్యవాదాలు. ఏదైనా నేను తప్పుగా మాట్లాడుంటే కనుక క్షమించండి.